నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రాష్ట్రం నుంచి రాజ్యసభకు పోటీ చేసే కాంగ్రెస్ అభ్యర్థులను ఇవాళ అధికారికంగా ప్రకటించే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. గురువారంతో నామినేషన్ స్వీకరణ గడువు కూడా ముగియడంతో ఇక అభ్యర్థుల ఎంపికపై ఏఐసిసి కసరత్తు కొంత ముమ్మరం చేసినట్టుగా తెలుస్తుంది. అధిష్టానం కోట అభ్యర్థి కనుక ఓసీ అయితే రాష్ట్రం నుంచి బీసీ లేదా ఎస్టీ సామాజిక వర్గానికి కూడా అభ్యర్థిని బరిలో దింపాలని కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నట్టుగా కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఇక రాష్ట్రం నుంచి కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థులపై ఇవాళ ఒక స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తోంది. తెలంగాణలో 3 రాజ్యసభ స్థానాలకు కూడా కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇప్పటికే ఇచ్చినటువంటి నేపథ్యంలో నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ కూడా ఈ నెల 8న గడువు ముగియబోతోంది. గురువారంతో ముగుస్తుంది. మరోవైపు ఈ నెల 16న పరిశీలన, 20న ఉపసంహరణ గడువు కూడా విధించింది. సో ఇక ఈ నెల 27న ఎన్నికలు కూడా జరగబోతా ఉన్నాయి. ఇక శాసనసభలో తమ పార్టీల బలాబలాల ప్రకారం చూస్తే కనుక కాంగ్రెస్కు 2, బీఆర్ఎస్కు 1 రాజ్యసభ స్థానాలు దక్కబోతున్నాయి. అయితే మొదట మూడింటికి కూడా పోటీ చేయాలని భావించినటువంటి కాంగ్రెస్ పార్టీ తర్వాత రెండింటితోనే సరిపెట్టుకోవాలని కూడా నిర్ణయించుకున్నట్టు కూడా కొంత మనకు వార్తలంతా ఉన్నాయి. మరోవైపు నామినేషన్లు వేసేందుకు ఒకే ఒక్కరోజు గడువు ఉండటంతో అభ్యర్థుల ఎంపికపై ఏఐసిసి కసరత్తు కొంత తుది దశకు చేరుకున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే అధిష్టానం పెద్దలు కొంత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభిప్రాయం తీసుకున్నట్లు కూడా కొంత సమాచారం అందుతుంది. మరోవైపు ఏఐసిసి కోటా కింద పార్టీకి చెందినటువంటి సీనియర్ నాయకులు, కోశాధికారిగా ఉన్నటువంటి అజయ్ మాకేన్కు అవకాశం తెలంగాణ నుంచి ఇవ్వబోతున్నట్టు కూడా మనకు తెలుస్తోంది. ఇక ఆయన గురువారం హైదరాబాద్కి రాబోతున్నారు. మరోవైపు రాహుల్ గాంధీ చేపట్టేటువంటి భారత్ జోడో న్యాయయాత్రకు సంబంధించినటువంటి నిధుల సమీకరణ కూడా అజయ్ మాకెన్ హైదరాబాద్ వస్తున్నట్లు కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. కానీ ఆయనకు రాజ్యసభ సభ్యుడిగా తెలంగాణ నుంచి ఏఐసిసి కోటా కింద అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా పార్టీ వర్గాలు చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇక ఆయన నామినేషన్ దాఖలు చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. మరోవైపు రెండో సీటు కోసం కూడా కాంగ్రెస్లో తీవ్రమైనటువంటి పోటీ ప్రస్తుతం నెలకొన్నటువంటి నేపథ్యంలో ప్రధానంగా ఒక ఓసీ సామాజిక వర్గం, మరొకటి బీసీ లేదా ఎస్టీకి ఇవ్వాలని కూడా రాష్ట్ర నాయకత్వంతో పాటు ఏఐసిసి కూడా ఆలోచిస్తున్నటువంటి నేపథ్యంలో అజయ్ మాకెన్ ఓసీ కావడంతో ఇక రాజ్యసభ ఆశిస్తున్నటువంటి జానారెడ్డి, చిన్నారెడ్డి, రేణుకా చౌదరులు కూడా ఇవాళ అవకాశం లేనట్టుగానే భావించాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇక బీసీ ఎస్టీ నుంచి కూడా రాజ్యసభ ఆశిస్తున్నటువంటి వారిలో ప్రధానంగా కేంద్ర మాజీ మంత్రిగా ఉన్నటువంటి బలరాం నాయక్, అట్లాగే వి హనుమంతరావు పేర్లు కూడా వినిపిస్తున్నాయి. మరి వీళ్ళిద్దరితో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరంజన్ కూడా కొంత ఆశావాహుల లిస్టులో ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే పార్టీ కోసం విహెచ్ అహర్నిశలు కష్టపడినటువంటి నేపథ్యంలో పార్టీ ఆయన వైపే మొగ్గు చూపుతున్నట్లు కూడా కొంత విశ్వసనీయ వర్గాల ద్వారా మనకు సమాచారం అందుతుంది. మరోవైపు ఎమ్మెల్యే టికెట్ ఆశించినటువంటి కేంద్ర మాజీ మంత్రి బలరాం నాయక్, అట్లాగే అజరుద్దీన్లు కూడా పోటీ పడుతున్నటువంటి నేపథ్యంలో ఈ ముగ్గురులో ఎవరిని రాజ్యసభ వరిస్తుందో కూడా కొంత క్లారిటీ ఇవాళ వచ్చే అవకాశం కనిపిస్తుంది. కొంత విహెచ్ పైనే కొంత మొగ్గు చూపుతోంది. మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అట్లాగే సీనియర్ నాయకులు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబులతో కూడా మాట్లాడిన తర్వాత ఏఐసిసి ఈ అభ్యర్థుల జాబితాను రాజ్యసభకు ఎవరిని పంపాలనే అంశంపైన ఒక ప్రకటన విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. సో ఇక గురువారం నామినేషన్లకు చివరి రోజు కావడంతో ఇక రేపే నామినేషన్లు వేసే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. 3 స్థానాలకు ముగ్గురు నామినేషన్ వేసినట్లయితే ఏకగ్రీవం అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ నెల 20న నామినేషన్లు ఉపసంహరణ ఉండటంతో అదే రోజు ఏకగ్రీవంగా కూడా ఎన్నికైనట్లు కూడా ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద తెలంగాణ కాంగ్రెస్ నుంచి వి హనుమంతరావు కొంత ఎక్కువ ఛాన్స్ ఉండే అవకాశం ఉందనే వార్తలు వెలువడుతున్నాయి. ఇక విహెచ్ మరొకసారి తెలంగాణ నుంచి రాజ్యసభకు పోబోతున్నట్లు కూడా తెలుస్తుంది. For more videos please watch hashtag.